గుంట పూడ్చానని చెప్పేసి రోడ్డు వేసేసానని చెప్తే ఆ రోడ్డే మళ్ళీ సేమ్ గుంటలు కనబడుతుంటే ఈ డబ్బులన్నీ వృధా అయిపోయినట్టే కదా.
హ్మ్. అంతే కదా!
కనీసం ఒక లిమిట్ లేదా నీకు?
హ్మ్.
దీనికి ఏం చేయాలో నువ్వు తెలివిగల్లోళ్ళు అయితే మీరు ఇద్దరు కూర్చుని చేయాల్సింది ఒక రోడ్డు, ఈ రోడ్డుకి ఇప్పుడు నువ్వు గుంటలు పూడుస్తావు, ఇది ఐదేళ్ల పాటు నీదే కాంట్రాక్ట్.
హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్లలో ఎప్పుడు గుంట వచ్చినా సరే విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో నువ్వు పూడ్చాలి.
హ్మ్.
హైవేల మీద అంతే కదా పాలసీ, హైవేల మీద ఖచ్చితంగా ఇమీడియట్గా చెయ్యాలి.
అవును. అంటే అది టోల్ గేట్‌లోళ్ళు చూసుకుంటారు.
టోల్ గేట్ వాళ్ళు చూసుకుంటారు, నువ్వు అది పెట్టు, బడ్జెట్ పెట్టేసి ఫిక్స్డ్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇలాంటి ఒక ఆల్టర్నేటివ్ మీరు ఏం చేస్తున్నారు?
హ్మ్.
ప్లస్ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి ఆల్టర్నేటివ్ మీరు ఏం చేస్తున్నారు?
హ్మ్.
ఇవి ఆ ఓటర్లను ఆలోచించండి.
అవును.
ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు ఇవి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి అని భ్రమ కల్పించద్దు.
హ్మ్.
హైదరాబాద్ నుంచి మనోళ్ళు వెనక్కి తిరిగి రాగలుగుతున్నారా?
అది. హ్మ్.
బెంగళూరు నుంచి వచ్చేయగలుగుతున్నారా?
అది. ఇంకా అది స్టార్ట్ అవ్వలేదు.
చెన్నై నుంచి వచ్చేయగలుగుతున్నారా?
హ్మ్. ఆ ఫ్లో స్టార్ట్ అవ్వలేదు. హ్మ్.
అది ఫ్లో రావాలంటే ఇక్కడ నువ్వు పరిశ్రమ పెట్టాలి కదా.
ఇక్కడ చూపించాలి గదా! ఏదోకటి.
పేపర్ మీద ఇరవై లక్షల కోట్లు వచ్చినాయి, నలభై లక్షల కోట్లు వచ్చినాయి, ఇంతకుముందు కూడా వచ్చినాయి పేపర్ మీద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ ఎగ్జిస్ట్లోకి రావాలి.
అవును.
అక్కడికి ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు పెట్టాలి. మళ్ళీ అలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లాంటి ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకుంటాడు, తమిళనాడు నుంచి, బీహార్ నుంచి, ఎక్కడి నుంచి వాళ్ళని తెచ్చుకుంటే ఇక్కడ వాడికి ఉపాధి ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవన్నీ ఒక సిస్టంలోకి తీసుకురండి.
హ్మ్.
ముందు పార్టీ అంటే జవాబుదారీతనం.
ఇండివిడ్యువల్ ప్రిపరేషన్ ఏమన్నా కనిపిస్తుందా? జెన్‌జీ మద్దతు మనకు కావాలి. ఆ దిశగా మీరు వెళ్ళండి అనడం. రేపొద్దున్న ఎన్నికలు అంటే మనం ముగ్గురు కలిసి వేసిన ఎత్తుగడ jagan గద్దె దించాలి. ఇప్పుడేమన్నా పవన్ బయటకొచ్చి మళ్ళీ ఆఫ్టర్ అంటే పోస్ట్ పెయిడ్ ఎలక్షన్స్ లాగా ఏమన్నా మళ్ళీ కలిసే ఆలోచన ఏమన్నా కనిపిస్తుందా?
అందులో అవగాహన రాహిత్యం తప్పించి ఇంకోటేం లేదు. జంజీ అంటే ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ అంత జంజీనే కదా, మరి ఇంకేంది వాళ్ళ గురించి నేను అందదే వైరల్ పదాలని.
జెన్‌జీయే కాపోతే హ్మ్. హ్మ్. అదే. అవును.
ఆయన ఫ్యాన్సే జంజీ, జంజీ ఫ్యాన్స్ని మళ్ళీ ఇంక కలుపుకునేది ఏంది?
హ్మ్. హ్మ్.
అవతల పార్టీ వాళ్ళకి జంజీ ఉన్నారు, jaganకి జంజీ ఉన్నారు, పవన్కి జంజీ ఉన్నారు.
హ్మ్. ఉన్నారు. అవును. హ్మ్.
తెలుగుదేశానికి కొంత తక్కువ ఉంటుంది వీళ్ళిద్దరితో కంపేర్ చేసుకుంటే.
అది. అవును.
వాళ్ళది ఎడ్యుకేటెడ్ జంజీ, ఆ బ్యాచ్ ఉంటారు వాళ్ళ దగ్గర, వీళ్ళిద్దరిది ఎక్కువ జంజీ.
అది. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి దాంతో పెద్ద ఇష్యూ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన దాని గురించి ప్రత్యేకించి తపన పడాల్సిందే. నేను చెప్పిన అదే వైరల్ పదం కదా అని వాడుతున్నారు ఆయన.
హ్మ్. కాపోతే వీళ్ళు కూడా ఆ దిశగా ఏమన్నా పని చేయడం.